బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. telangana లో ఎండలు మండిపోతున్నాయి. భానుడి బగబగలకు జనం విలవిల్లాడిపోతున్నారు. మార్చిలోనే ఎండ ప్రభావం అధికంగా ఉండడంతో జనం అల్లాడిపోతున్నారు. సాధారణంగా మార్చిలో ఉష్ణోగ్రతలు తక్కువగా ఉంటాయి. మార్చి నెలాఖరు నాటికి వేడి తీవ్రత అధికంగా ఉంటుంది. అయితే ఈ ఏడాది మార్చి మొదటి వారంలోనే telangana లోని ఎండలు దంచుకొడుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వాతావరణంలో తేమ శాతం తగ్గడంతో ఎండలు పెరిగాయని వాతావరణ శాఖ చెబుతోంది. కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే 38 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్లు అంచనా వేసింది. అయితే సాధారణం కన్నా 3 నుంచి 4 డిగ్రీలు అధిక ఉష్ణోగ్రత నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ పేర్కొంది. ఆదిలాబాద్, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, భద్రాచలం జిల్లాలో 40 డిగ్రీలకు చేరువలో ఉష్ణోగ్రతలు నమోదైనట్లు ఐఎండీ వెల్లడించింది. ఆ శాఖ లెక్కల ప్రకారం 1901 నుంచి 2025 వరకు పరిశీలిస్తే ఈ ఏడాది ఎండ తీవ్రత అధికంగా ఉండే అవకాశం కనిపిస్తోంది. ఏప్రిల్, మేలో వడగాలుల ప్రభావం నెలకొనాల్సి ఉండగా ఈ ఏడాది మార్చి నుంచే వడగాలుల తీవ్రత అధికమైంది. హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో ఇప్పటికే భానుడు తీవ్ర ప్రతాపం చూపడంతో ప్రజలు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. telangana లోని కొన్ని ప్రాంతాల్లో రాత్రిపూట కూడా ఉష్ణోగ్రత పెరుగుతోంది. ఇప్పటికే కూలర్ల వినియోగంతో పాటు విక్రయాలు పెరిగాయి. అత్యవసరమైతే తప్ప బయట తిరగకూడదని నిపుణులు సూచిస్తున్నారు. ఎండల సమయంలో కొబ్బరి నీళ్లు, పండ్ల రసాలు ఎక్కువగా తీసుకోవాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. తక్షణ దాహార్తి కోసం కూల్ డ్రింక్స్ జోలికి పోవద్దని చెప్తున్నారు. బాడీ డీహైడ్రేట్ కాకుండా చూసుకోవాలని సలహా ఇస్తున్నారు. అధిక వేడి ఎదురైతే లేత రంగులు కలిగిన కాటన్ దుస్తులను ధరించాలని వైద్యులు సూచిస్తున్నారు. ఇళ్లలో ఇండోర్ ప్లాంట్స్ తో పాటు బాల్కనీలో మొక్కలు పెంచుకుంటే ఉష్ణోగ్రత నుంచి బయటపడవచ్చని సలహా ఇస్తున్నారు. telangana లో ఎండలు మండిపోతున్నాయి. భానుడు బగబగ జనం విలవిల్లాడిపోతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్ లో అందించే సిద్ధంగా ఉన్నారు. ఎస్ లహరి, మనం చూసుకోవచ్చు ఎండ ప్రభావం అధికంగా ఉండడంతో జనం అల్లాడిపోతున్నారు. దీనిపైన అప్డేట్స్ ఏంటి?
సోని, ప్రస్తుతం telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ ఎండలైతే మనం చూస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటు వాతావరణంలో తేమ శాతం కూడా తగ్గడం వల్లనే ఎండలు భారీగా పెరిగిపోతున్నాయని ఇప్పటికే వాతావరణ శాఖ కూడా చెప్పడం జరిగింది. అయితే మన హైదరాబాద్ తో పాటు జిల్లాలో కూడా అధికంగా వేడి ఉక్కపోత అనేది ఎక్కువగా నమోదవుతుంది. అలాగే మోస్ట్ ఆదిలాబాద్, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, భద్రాచలం జిల్లాల్లో అయితే 40 డిగ్రీలకు చేరువలో కూడా ఇటు ఉష్ణోగ్రతలు నమోదైనట్టు కూడా ఇప్పటికే ఐఎండి కూడా వెల్లడించడం జరిగింది. అయితే చూసుకోవచ్చు, సాధారణంగా మార్చి నెలలో తక్కువగా ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. కానీ ఈసారి మాత్రం ఫిబ్రవరి లాస్ట్ వీక్ నుంచే ఎండలు భగభగ మండిపోవడంతో ఇటు రాష్ట్ర ప్రజలైతే బయటికి రావడానికి అల్లాడిపోతున్నారు, ఉక్కిరి బిక్కిరి అవుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అత్యవసరమైతేనే బయటికి రావాలి, లేకపోతే వద్దు అని కూడా ఇప్పటికే వైద్యులు అలాగే వాతావరణ శాఖ అధికారులు కూడా ఎప్పటికప్పటికే హెచ్చరిస్తూనే ఉన్నారు. ఎందుకంటే మనకు ఈసారి భారీగా ఎండలు కూడా ఉండే అవకాశం ఉంది. ఈ 19వ తేదీ వరకు అయితే సాధారణం కంటే అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే 3 నుంచి 4 డిగ్రీల అధిక ఉష్ణోగ్రత నమోదవుతుంది కాబట్టి ఇంకా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు చెప్పడం జరిగింది. అయితే ఆఫ్టర్ అంటే 19 తర్వాత 20 నుంచి దాదాపుగా వాతావరణం చాలా కూల్ గా కొంత మేరకు నమోదవుతుంది. కానీ 19 వరకు మాత్రం ఎండలు అనేది విపరీతంగా పెరిగిపోతాయి. మాక్సిమం మార్నింగ్ 10:30 తర్వాత నుంచి ఈవినింగ్ 4:30 వరకు ఎండలు విపరీతంగా ఉండే అవకాశం ఉంది. సూర్యుడు కూడా భగభగమంటూ కూడా తన ప్రతాపాన్ని చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటు చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు, ఇటు వృద్ధులు, గర్భిణీలు అందరూ కూడా చాలా జాగ్రత్తగా బయటకు వచ్చేటప్పుడు కొన్ని ప్రికాషన్స్ కూడా పాటించాలని ఇప్పటికే వైద్యులు కూడా చెప్పడం జరిగింది. ఎట్టకేలకు ఎవరైనా సరే అత్యవసర టైంలో ఎవరైనా సరే బయటకు వస్తారు, కానీ వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా కొన్ని ప్రికాషన్స్ పాటించాలి. ఎండల టైంలో బయటకు వచ్చినప్పుడు కొబ్బరి నీళ్లు కానీ, పండ్ల రసాలు కానీ ఇలా ఏవైనా సరే వాళ్ళ బాడీని డీహైడ్రేట్ కాకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే వాళ్ళు కాస్త ఉపశమనం కలిగించే దిశగా ఉంటుంది. కాబట్టి ఈ ఎండల ప్రభావం నుంచి కాస్త వాళ్ళు ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటారని ఇప్పటికే వైద్యులు కూడా చెప్పడం జరిగింది. సో మొత్తం మీద telangana లో అయితే ఎండలు మండిపోతున్నాయి, భానుడు కూడా భగభగలు కూడా ఇటు జనం కూడా విలువిల్లాడిపోతున్నారని చెప్పుకోవచ్చు. ఈసారి ఎండలు ఎక్కువ మోతాదులో ఉండడంతో ఉష్ణోగ్రతలు కూడా అధికంగా నమోదవడంతో ప్రజలు కాస్త జాగ్రత్తగా ఉండాలని ఇప్పటికే నిపుణులు చెప్తున్నటువంటి పరిస్థితి.